Manchu Vishnu అసలు కన్నప్ప ప్రాజెక్ట్ అనౌన్స్ చేసినప్పుడు విష్ణు ఏంటి ఇంత పెద్ద ప్రాజెక్ట్ పట్టుకున్నాడు, ఫెయిల్ అయితే ఏంటి పరిస్థితి అని అన్నారు. కట్ చేస్తే సినిమా నిన్న రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది, అది కూడా ఫస్ట్ రోజే. ఇక అసలు విష్ణు తండ్రి మోహన్ బాబు వారసుడుగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చినా ఆశించిన విధంగా డ్రీమ్ లాంచ్ కాలేకపోయింది. డి సినిమాతో హిట్ కొట్టిన తర్వాత అంతా హిట్ల కోసం వెయిట్ చేయాల్సి వచ్చింది. హిట్లు దూరంగా ఉండగా ట్రోల్స్ మాత్రం విష్ణు దగ్గర ఉండిపోయాయి. విష్ణు ఏ అప్డేట్ పెట్టినా, ఏ కామెంట్ చేసినా ట్రోలింగ్, మీమ్స్, సెటైర్లు ఆన్లైన్లో గాలి వేగంతో పాకిపోయాయి. అతని డైలాగ్ డెలివరీలోనూ బాడీ లాంగ్వేజ్ పైన విపరీతమైన నెగిటివిటీ మోసుకొచ్చింది. ఇలాంటి బ్యాక్డ్రాప్లో విష్ణు ఎంతో ప్యాషన్తో తీసిన డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప కూడా ఆ డిజిటల్ ద్వేషానికి అతీతం కాలేదు. టీజర్ వచ్చింది కానీ అంతగా క్లిక్ అవ్వలేదు. ఇది ట్రోల్స్కి ఫుల్ మీల్ ఫుడ్ అయిపోయింది. అయితే సినిమా విడుదలైతే అసలు ఎలా ఉంటుంది అని సోషల్ మీడియాలో నెటిజన్స్ చర్చల మీద చర్చలు కూడా జరిపారు. కానీ సినిమా థియేటర్లోకి వచ్చిన తర్వాత ఊహించని విధంగా నెగిటివిటీని కట్ చేసి హిట్ టాక్ తెచ్చుకుంది. కన్నప్ప సినిమాలో విష్ణు నటన విషయంలో మాత్రం చాలామంది ఆశ్చర్యానికి గురయ్యారు. ఎప్పటి నుంచో అతన్ని ట్రోల్ చేస్తున్న వారు కూడా ఈసారి స్పీచ్లెస్ అయ్యారు. ఈ సినిమా విష్ణుకి ఓ డ్రీమ్ రోల్ మాత్రమే కాదు, ఓ లెజెండరీ క్యారెక్టర్ను మళ్ళీ తెరపైకి తేవాలనే తపనతో తాను చాలా గౌరవంతో చేశాడు. పూర్తిగా అర్థం చేసుకొని పూర్తి అప్రమత్తతతో ఈ క్యారెక్టర్ చేశాడు. గతంలో అతనిపై వచ్చిన విమర్శలు, ముఖ్యంగా డైలాగ్ డెలివరీపై, ఈసారి వాటిని పట్టించుకొని స్పష్టతతో డైలాగ్స్ చెప్పే ప్రయత్నం చేశాడు. ఇక ఎమోషనల్ సన్నివేశాల్లో ప్రత్యేకంగా క్లైమాక్స్లో అతని పర్ఫార్మెన్స్లో కనిపించిన మార్పు సూపర్. సోషల్ మీడియా మొత్తం ఆ కన్ను పోస్టరే సూపర్గా అనిపించింది. ఇక క్లైమాక్స్లో ఆ సీన్ మాత్రం అందరినీ కంటతడి పెట్టించిందంట కూడా. కాబట్టి కన్నప్ప హిట్ అయినా ఫ్లాప్ అయినా ఈ ఎలిమెంట్స్ పక్కన పెడితే ఈసారి నటుడుగా విష్ణు ఓ మెట్టు ఎక్కాడన్నది నిజం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.